Hello hello guys, ఎలా ఉన్నారు అందరూ? కొత్త ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ మనం బ్యాక్ వెళ్ళిపోతున్నాం వితౌట్ రెస్ట్. ఈసారి అయితే ఒహాయోకి వెళ్తున్నాం మనం. అండ్ లోడ్ షిప్మెంట్ వచ్చేసి ఇక్కడ yeah and Progressive Building Supply and dairy dairy products, only two skids, చాలా చిన్న లోడ్. బట్ విండ్స్ అయితే లేదు, హెవీ స్నో ఉంది, but it's okay. But fuel అయితే మనకి కన్జ్యూమ్ అయితే బెటర్ గానే. బట్ హెవీ విండ్స్ ఉంటే మాత్రం కొంచెం జాగ్రత్త నడపాలి. హెవీ విండ్స్ ఉంటే ఇంకా పుల్ ఓవర్ చేసేటవి అనమాట రెస్ట్ అవర్లోకి, రెస్ట్ ఏరియాలోకి. ఎందుకంటే not safe అనమాట ఇలాంటి చిన్న తక్కువ లోడ్ ఉన్నప్పుడు డ్రైవ్ చేయటం. సో that's the thing అనమాట. సో మనం అయితే ట్రిప్ స్టార్ట్ అయిపోయింది. వెరీ న్యూ, అప్పుడే బ్యాక్ నిన్న ఇవాళ మార్నింగే వచ్చాను నేను, అండ్ మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతున్నాను. So see you guys on the road. చూసారా బయట అంతా స్నో పిచ్చ పిచ్చగా అల్లాడిస్తుంది మొత్తం, హెవీ స్నోఫాల్ నిన్నటి నుంచి.
సో ఇప్పుడే ఫుడ్ అన్ని పిక్ చేసుకున్నా ఇండియన్ రెస్టారెంట్ నుంచి. Chicken biryani and some curries తీసుకుని బయలుదేరుతున్నా. బయట టెంపరేచర్స్ వచ్చేసి మైనస్ ట్వెల్వ్ ఉంది and light drizzling snow and mixed of rain. But కాకపోతే good thing and good thing ఏంటంటే there is no heavy winds అనమాట. అంత హెవీ విండ్స్ ఏం లేవు. అండ్ మన వెయిట్ అయితే చాలా తక్కువ ఉంది, which is less than five thousand. Only two ప్యాలెట్సే ఉన్నాయి. ఒక ప్యాలెట్ వచ్చేసి ఇండస్ట్రీ బిల్డింగ్, I mean కావాల్సిన ఏదో మెటీరియల్ ఉంది, ఇండస్ట్రీ I mean build చేయడానికి అదొకటి. ఇంకొకటి మిల్క్ డైరీ ప్రొడక్ట్స్లో వాడే ఏదో ఒక chemical or something, I'm not sure, ఎగ్జాక్ట్గా డిస్క్రిప్షన్ అయితే ఇవ్వలేదు. సంథింగ్ డైరీ ప్రొడక్ట్స్ అని ఇచ్చారు. సో అదొక ఐటమ్ ఉంది. సో మనం తీసుకెళ్ళేది ఈసారి రీఫర్ లోడ్ అనమాట. I couldn't able to record ప్రాపర్గా, నేను మళ్ళీ ఒహాయో రీచ్ అయిన తర్వాత ప్రాపర్గా చూపిస్తాను. రీఫర్ రీఫర్ అంటే మనం ఆల్రెడీ చెప్పాను, ఎప్పుడు నేను ఈ మధ్య ఎక్కువ డ్రై వ్యాన్ అని తీసుకెళ్తున్నాను అనమాట. అంటే రీఫర్ కానీ, రీఫర్ అంటే ఫ్రిడ్జ్ అనమాట. రీఫర్ యూనిట్ అంటే ఫ్రిడ్జ్ అలాగా అనమాట. మైనస్ టెంపరేచర్స్లో అలా పెట్టి ఉండిద్ది అనమాట. ఇదేమో హీటెడ్ హీటెడ్ వన్. సో ఉన్న ప్రొడక్ట్ బయట టెంపరేచర్స్ మైనస్ ట్వెల్వ్ ఇలా ఉంది కదా, ఆ ప్రొడక్ట్ పాడవకుండా ఉండాలంటే కొంచెం ప్రాపర్ హీట్ అనేది ఉండాలన్నమాట. అంటే నార్మల్ రూమ్ టెంపరేచర్స్లో ఉండాలి అది, లేకపోతే ఆ ప్రొడక్ట్ పాడైపోయిద్ది. అందుకని ఇది ఈ ఈ ట్రైలర్ని హీటెడ్ రీఫర్స్ అంటారనమాట. సో ఆ ప్రొడక్ట్ అనేది మనం నేను అక్కడ ఈ మొత్తం యూనిట్ గురించి, ట్రైలర్ గురించి మొత్తం నేను ప్రాపర్గా నెక్స్ట్ కమింగ్ వీడియోలో చూపిస్తాను.
అండ్ మనం వెళ్ళే ప్లేస్ వచ్చేది వచ్చేసి క్లీవ్లాండ్ ఒహాయో అండ్ షిగ్రాన్ ఫాల్స్, ఈ రెండు ప్లేసెస్కి అయితే వెళ్తున్నాము. అండ్ ఒహాయో అనగానే మీరు అందరికీ చాలామందికి తెలిసే ఉండిద్ది, కొంతమందికి తెలిసిపోతే చెప్తున్నా. కొలంబస్ ఒహాయో అని వినే ఉంటారు. చిన్నప్పుడు మనం ఈ పాట ఉండేది, కొలంబస్ కొలంబస్ ఇచ్చారు సెలవు, ఆనందంగా గడపటానికి కావాలొక దీవి అనే జీన్స్ మూవీలో పాట ఉండేది. ఐశ్వర్య రాయ్ను అది ఫుల్ సాంగ్ ఉంది, చిన్నప్పుడు చూసేవాళ్ళం చాలా. సో అదే అనమాట ఆ సిటీయే కొలంబస్ ఒహాయో అని. సో ఆఫ్టర్ క్రిస్ క్రిస్టోఫర్ కొలంబస్ అదే యుఎస్ని ఫౌండ్ చేశారు కదా, అతనికి ఆఫ్టర్ నేమ్తో అదొక సిటీని చేశారు వాళ్ళ క్యాపిటల్ సిటీ నుంచి ఒహాయోలో. సో క్లీవ్లాండ్ అని ఒక మేజర్ సిటీ, కొలంబస్ ఒక city, Cincinnati, Dayton, Toledo, Akron అనమాట. ఇవన్నీ మేజర్ సిటీస్ అనమాట ఒహాయోలో. అండ్ పాపులేషన్ వచ్చేసి ఫుల్ మిక్స్డ్ అర్బన్ అన్ అన్నీ ఉంటాయి అన్నమాట. బాగుండిద్ది మిడ్ వెస్ట్లో చూస్తానికి కామ్గా అండ్ నార్మల్గా ఉండిద్ది, కానీ చాలా మేజర్ ట్రక్కింగ్ ఇండస్ట్రీకి అయితే ఈ లొకాలిటీ వచ్చేసి మిడ్ వెస్ట్ ఆఫ్ యూఎస్ఏ అంటారు. సో ట్రక్కింగ్ ఇండస్ట్రీకి మొత్తం డిపెండ్ అయ్యేది ఇదే అనమాట. క్రాస్ రోడ్స్ లాగా ఉపయోగపడిద్ది అనమాట. అంటే రైల్ రోడ్స్ ఉంటాయి దీంట్లో, అండ్ ఫార్మింగ్ కూడా గట్టిగా ఉండిద్ది అనమాట ఈ స్టేట్లో. సో అన్నిటికీ బాగా I mean corn, soya beans ఇవన్నీ ఎక్కువ పండుతూ ఉంటాయి అన్నమాట. అండ్ అన్ని ఇంటర్ స్టేట్స్ చాలా difference different types of inter states ఉన్నాయి కదా. I seventy అని, I seventy one, seventy five, seventy six, seventy seven, eighty, ninety అన్ని ఇంటర్ స్టేట్స్ అన్నీ వచ్చి మెర్జ్ అవుతాయి అనమాట. అందుకని ఇది ఒక మంచి అంటే క్రాస్ రోడ్స్ అండ్ అన్ని స్టేట్స్ వచ్చి మిక్స్ అయ్యి ఈజీగా I mean travel చేయడానికి ఫామ్ అయ్యే స్టేట్ అనమాట ఇది. అండ్ ఆల్సో కెనడియన్ కెనడా బార్డర్స్కి I mean అక్కడికి ట్రాన్స్పోర్ట్స్ ఆఫ్ గూడ్స్ అని అన్నీ ఇచ్చిపుచ్చుకోవడానికి ఇది ఒక నియరెస్ట్ స్టేట్ అనమాట. మెనీ ట్రక్కింగ్ కంపెనీస్ కూడా ఈ స్టేట్లో ఎక్కువ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లు ఇవన్నీ ఎక్కువ, ఫెడెక్స్ అని ఇవన్నీ చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ కంపెనీస్ అన్నీ ఉంటాయి అన్నమాట ఇక్కడ ఈ స్టేట్లో. అండ్ ఆల్సో మన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ వీళ్ళందరూ ఉన్నారు కదా, స్పేస్కి వెళ్ళిన వాళ్ళు, జాన్ గ్లెన్ అని వీళ్ళందరూ, వీళ్ళు మెయిన్ ఈ స్టేట్ నుంచి వెళ్ళిన వాళ్ళే. ఇక్కడ ప్రొడక్ట్ ప్రొడ్యూస్ కూడా ఎక్కువ ఏంటంటే ఒక్కొక్క ఇప్పుడు చెప్పే కదా కొ కొలంబస్ అని, పైన ఒహాయో, డేటన్ ఇలాంటివన్నీ డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ ఉన్నాయి కదా, టొలిడో అని అన్నీ ఒక్కొక్క దీంట్లో ఒక్కొక్క స్పెషాలిటీ అనమాట. Steel, rubber, autos, machinery, glass, aviation ఇలా డిఫరెంట్ ఈచ్ సిటీలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫేమస్ అనమాట. సో కెనడా నుంచి వచ్చే ఆటో ఆటో ఎక్కువ ప్రొడక్షన్ కెనడా సైడ్ నుంచి ఉంటుంది. స్టీల్ అండ్ ఆటో పార్ట్స్ అని ఎక్కువ కెనడా సైడ్ నుంచి ఇటువైపు వస్తూ ఉంటాయి అన్నమాట. అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఫిక్స్ చేసి ఆటో ఇండస్ట్రీ కానీ ఇక్కడ మిచిగన్లో ఎక్కువ చేస్తూ ఉంటారు. అవి చేసేసి మళ్ళీ మొత్తం డిస్ట్రిబ్యూట్ చేస్తారన్నమాట యూఎస్ఏ మొత్తానికి. సో అలా వర్కౌట్ అయిద్ది. అండ్ ఆల్సో ఏవియేషన్ కూడా పెద్ద వార్ మ్యూజియం ఒకటి ఉందబ్బా ఇక్కడ, డేటన్ డేటన్లో ఉంటుంది. Very famous war museum. So U S A World War టూలో వాడిన ప్లేన్స్ కానీ హెలికా హెలికాప్టర్స్ కానీ, I mean all kinds of, వాళ్ళ తర్వాత వార్స్లో చాలా వార్స్ వెళ్ళారు కదా, వియత్నాం వార్ అని ఇలా డిఫరెంట్ వార్స్లో అన్నిట్లో యూజ్ చేసిన వార్ పాత పడిపోయిన I mean technology of different over the years ఎలా వాళ్ళు ఏవియేషన్ ఎలా డెవలప్ అయింది అన్నీ ఒక డిఫరెంట్ మ్యూజియం సెగ్మెంట్స్ లాగా చాలా పెద్ద మ్యూజియం, చాలా బాగుండిద్ది. నేను ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాను, బట్ కుదరట్లేదు మనకి. ఈసారి ప్రాపర్గా మనకి ఎంత గట్టిగా సిక్స్ హండ్రెడ్ ఇది ట్రక్లో కాబట్టి కొంచెం మధ్యలో ఈ బార్డర్ ఇవన్నీ టైం వేస్ట్లో ఉండటం వలన మనకి కుదరట్లేదు. ఈసారి గ్యాప్ వచ్చినప్పుడు గట్టిగా ఒకసారి నేను వెళ్ళి ఆ మ్యూజియం నాకు చాలా ఇంట్రెస్ట్, ఎప్పటి నుంచి వెళ్దాం అనుకుంటున్నా, మన బకెట్ లిస్ట్లో ఉంది, తప్పకుండా మీకు వెళ్ళి చూపిస్తాను. చాలా బాగుంటుంది ఇంట్రెస్టింగ్గా. Anyone who are interested in aviation or that kind of thing బాగా అది చాలా చాలా బాగుంది ఇంట్రెస్టింగ్గా. అండ్ ఆల్సో ప్రీవియస్ వీడియోలో ఒకసారి మనం ఆమిష్ పీపుల్ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకున్నాం కదా, పెన్సిల్వేనియా ట్రిప్ వేసినప్పుడు. సో ఈ ఈ ఒహాయోలో కూడా వాళ్ళ పాపులేషన్ చాలా ఎక్కువ ఉండిద్ది అనమాట. అండ్ కంట్రీ సైడ్స్ వీటిలో ఎక్కువ హార్సెస్తో వీళ్ళతో వాళ్ళ లివింగ్ అనేది గడుపుతూ ఉంటారు వాళ్ళు. ఎక్కువ పాపు పాపులేటెడ్ అయి ఉన్న స్టేట్ ఇది. And also many famous companies కూడా ఉన్నాయి ఒహాయోలో. గుడ్ ఇయర్ తెలుసు కదా, అండ్ టైర్స్ యూనిటీ ఆ కంపెనీ ఇక్కడే అక్రాన్లో ఉందన్నమాట. అండ్ ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్ అనే కంపెనీ ఉండిద్ది. అండ్ హోండా ఆఫ్ అమెరికా అదొకటి. షెర్విన్ అండ్ విలియమ్స్ అని పెయింట్ స్టోర్ ఉండిద్ది మా మా కెనడాలో కూడా బాగా ఫేమస్ అది, చాలా చోట్ల ఉండిద్ది Sherwin and Williams paint store. So ఇవన్నీ క్లీవ్లాండ్ ఇలాంటి ఈ చుట్టుపక్కల ఎక్కువ ప్రాసెస్ అనమాట. ఏంటంటే మెయిన్ లాజిస్టిక్స్ వీటికి అన్నిటికీ మంచి హబ్ అనమాట. అండ్ ఆల్సో ట్రైన్ కూడా మెజారిటీ కెనడా నుంచి వచ్చే ట్రైన్స్ కానీ ఆర్ ఓవరాల్ యూఎస్ఏ నుంచి వచ్చే ట్రైన్ ట్రాక్స్ కానీ అన్నీ ఎక్కువ ఉంటాయి అన్నమాట ఇక్కడ. మేజర్ ఇండస్ట్రీకి అండ్ మేజర్ ట్రాన్స్పోర్టేషన్కి అన్నిటికీ ఒక హబ్ లాగా అనమాట. ఇదే ఇది ఉండటం వలన చాలా స్టేట్స్కి ఈజీ అనమాట డిస్ట్రిబ్యూషన్ కానీ అండ్ లాజిస్టిక్స్కి చాలా హెల్ప్ అవుతుంది ఇది.
So and tomorrow ఈ టూ డేస్ ట్రిప్ ట్రిప్ వచ్చేసి అండ్ మనకైతే కంటిన్యూస్గా హెవీ స్నోఫాల్ అయితే ఉంది ఈ two days. Minus twelve to minus fourteen minus fifteen అలా టెంపరేచర్స్ ఉంటాయి హెవీగా. So let's see, have a fun. So మనమైతే ఫుల్ స్పీడ్లో వెళ్తున్నాం, ఎందుకంటే there is no almost one o five మీద వెళ్తున్నాం మనం. ఎందుకంటే విండ్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, తక్కువ I mean తక్కువ వెయిట్ ఉంది, which is not good. I don't like it తక్కువ వెయిట్ ఉన్నప్పుడు, ఎందుకంటే హెవీ విండ్స్ ఉన్నప్పుడు మనకి కొంచెం స్పీడ్గా ఎన్ని ప్రాబ్లం అయితే స్పీడ్గా వెళ్ళలేము. Yeah, and also wet wet but lucky ఏంటంటే there are no heavy winds, which is good, and we can go full speed until heavy winds వచ్చే వరకు. యా, బార్డర్ కూడా ఆల్మోస్ట్ వన్ అవర్ డిలే అంత ఉంది. సో let's see ఎంతసేపు పట్టిద్దో, మనం ఎప్పుడు రీచ్ అవుతామో. అంతా ఇవాళంతా కొంచెం టైట్ ప్యాక్డ్గా ఉంది, ఎందుకంటే because of morning జరిగిన ఇష్యూ వల్ల స్టక్ అయింది. Because tyre stuck అయింది విత్ పంచర్, ఆ తర్వాత ఫుడ్ పికప్ చేసుకుని అన్నీ కొంచెం టైట్ ప్యాక్డ్గా ఉంది షెడ్యూల్. సో పరిగెడుతూ పరిగెడుతూ ఉంది వాళ్ళంతా షెడ్యూల్. సో ఫైనల్లీ మనం అయితే లోడ్ పికపింగ్ చేసుకుని వెళ్ళిపోతున్నాం. So we gonna go to soon. Border అయిపోయి I mean cross చేసి మిచిగన్ రెస్ట్ ఏరియాలో ఎక్కడైనా రెస్ట్ తీసుకుని and we gonna start continue driving early in the morning. Tomorrow early morning త్రీకి అలా లేచి మళ్ళీ స్టార్ట్ చేసి డ్రైవ్ స్టార్ట్ చేస్తాను. I will show you when I go to the receiver's place and all. See you guys in the next one. Until then, bye bye.